ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జవనపల్లె గ్రామంలో రైతుల ఆందోళన నాలుగు రోజులకు కురుస్తున్న వర్షాల దాటికి ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో పంట పొలాలు ఇంకా నీటిలోనే ఉన్నాయి కురిసిన వర్షాలకు ప్రతి పంట పూర్తిగా దెబ్బతి కాకుండా మిర్చి కంది పొగాకు పంటలు సైతం అధికంగా దెబ్బతిన్నాయి లక్షలకు లక్షల పెట్టుబడులు పెట్టామని ఇప్పుడు పూర్తిగా ఉరకలెత్తి దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తారు ప్రభుత్వం ఆదుకోకపోతే తాము తీవ్రంగా నష్టపోతామని రైతులు అంటున్నారు 가르쳐. 가르쳐. 근데 가래 나 갔다. 아. 한줄줄 줄다. 밖에는 줄다. 아니 길을 걷는다. 오게. 여기 밖에 줄줄 줄다. 오케이. చాలా స్టార్ట్ అదే అదే ఓకే పొలాపు మార్కాపర మండలము జనపల్లి గేమ్ము కార్య పచ్చేసాను రెండున్నర మిక్స్ చేశాను మూడు పైరు పొగాకు మా అంతా నీస్ చర్చబడలేదు సార్ ఈ వాన వల్ల తుపానం వల్ల మేము ఏం చేయాలా మా పరిస్థితి బాగాలేవు అంత మందులు కొట్టువాళ్ళు వస్తున్నారు వాళ్ళు అప్పులు అడుగుతారు మేము అప్పులు తీసుకుని వాళ్ళకి కట్టాలా మేము ఏదో ఒక ఎకరా మా మమ్మల్ని కంపల్సరీ గవర్నమెంట్ ఆదుకుంటేనే మాకు ఏదో ఒకటి నష్టపరాలు ఇవ్వాలా మాకు ఇవ్వకుంటే మేము వ్యవసాయం చేయలేము సార్ మేము వ్యవసాయం చేస్తున్నాం ఇంతకుముందు చెప్తున్నా ఇంతలా వాన ఇట్లా పత్తి ఊరికే పోయింది ఎప్పుడు లేదు సార్ అదంతా నలబడిపోయింది మేము ఏం అసలు ఏం గవర్నమెంట్ ఆదుకుంటేనే మమ్మల్ని బతకగలిగేది ఏదో హాతిగరొచ్చి వచ్చి చాలా మీకు వచ్చి చూసి ఇట్లా నష్టమైందని చూడాలా ఈ ముదురు ఈ పత్తులన్నీ ఇట్లా పోయినాయి సార్ కాయ ఇదంతా గవర్నమెంట్ కంపల్సరీ మమ్మల్ని ఆదుకోవాలా ఆదుకోకుంటే మేము మా పరిస్థితి మేము ఇంకా మేము రైతుల ముందా ఏదో మందులాగా సావల్సము ఏదో ఒకటి మా బాధలు మా అప్పులన్నీ తెచ్చటము ఇన్ని గవర్నమెంట్ ఆదుకుంటేనే మేము బతకగలిగేది పుర మండలం నేను గ్రామండున్నర రమణారెడ్డి మూడున్నర పత్తి వేసినాం ఒక మూడు ఎకరాలు పొగాకేసిన ఎకరా మెరజెట్లు వేసినా పత్తి మిరపకొచ్చేసి లక్ష రూపాయలు ఎకరాకు పెట్టుబడింది మిరపకొచ్చేసి పొగాకు వచ్చేసి ముప్పై ఏళ్ళు ఎక్కైంది పత్తికి వచ్చేసి కూడా అంతే అయింది అసలు ఏ పైర్లు కూడా తీసే పరిస్థితి లేదు ఇప్పటికీ మేము కూడా ఇరవై పాతికేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం ఇంత వాన ఇంత ఎప్పుడు దెబ్బతిని లేదు మేము ఇప్పుడు మాకు ఏదైనా ఈ పత్తి అసలు కొనేవాళ్ళు లేరు అసలు మొత్తం చనిపోయినాయి దయవుంచి మాకు ఏదైనా గవర్నమెంట్ సాయం చేసి మాకు నష్టపరిహారం ఇస్తేనే మేము బతకగలుగుతాము లేకుంటే మేము మందులు దాగి సావడమే మాకు వచ్చేసి మందుల వచ్చేసి మమ్మల్ని అప్పులు అడుగుతారు మేము ఇక్కడ అప్పులు సప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నాము వ్యవసాయం అనేది చేయలేకపోతున్నాం మమ్మల్ని దయ ఉంచి గవర్నమెంట్ మమ్మల్ని ఏదో ఒకటి ఆదుకొని మమ్మల్ని గిట్టినిగా ప్రార్థిస్తున్నాము